ఏపీలో కౌంటింగ్ పైన ఉత్కంఠ పెరుగుతోంది. గెలుపుపైన ప్రధాన పార్టీలు ధీమా వ్యక్తం చేస్తున్నాయి. ఎగ్జిట్ పోల్స్ పైన ఆసక్తి పెరుగుతోంది. ఇదే సమయంలో ఏపీలో ఎన్నికల ఫలితాలపైన బీజేపీ ముఖ్య నేతలు ఆరా తీశారు. పూర్తి సమాచారం సేకరించారు. ఫలితంపైన ఒక అంచనాకు వచ్చారు. అయితే జాతీయ స్థాయిలో ఎంపీ సీట్లు కీలకం కావటంతో బీజేపీ ఏపీలో పక్కా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. Chandrababu తీసుకున్న నిర్ణయం కీలకం కానుంది. ఏపీలో ఎన్నికల ఫలితాలపైన బీజేపీ దాదాపు ఒక అంచనాకు వచ్చేసింది. ఏపీలో ప్రధానంగా ఎంపీ స్థానాలపైనే ఫోకస్ చేసింది. మొత్తం 25 ఎంపీ స్థానాల్లో బీజేపీ 6 స్థానాల్లో పోటీ చేసింది. మిత్రపక్షం TDP 17, జనసేన 2 స్థానాల్లో పోటీకి దిగింది. రాష్ట్రంలో అధికారం కంటే మెజార్టీ ఎంపీ స్థానాలు గెలవటంలో భాగంగానే ఏపీలో కూటమిగా పోటీ చేసింది. అందులో భాగంగా ఏపీలో ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయనే లెక్కలు బీజేపీ భవిష్యత్ అడుగులకు కీలకంగా మారనుంది. కూటమికి మెజార్టీ సీట్లు దక్కితే కేంద్ర ప్రభుత్వంలో ఏపీ నుంచి 3 పార్టీలకు భాగస్వామ్యం దక్కే అవకాశం ఉంది. ఇదే సమయంలో వైసీపీ దక్కించుకునే ఎంపీ సీట్లపైన బీజేపీ ఆరా తీస్తున్నట్లు తెలుస్తోంది. జగన్కు లోక్సభ స్థానాలతో పాటుగా రాజ్యసభలో 11 స్థానాలు ఉన్నాయి. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వానికి రాజ్యసభలో మద్దతు అవసరం. దీంతో జగన్తో భవిష్యత్ అవసరాలు ఉంటాయని బీజేపీ ముఖ్య నేతలు భావిస్తున్నారు. కూటమి కంటే జగన్ ఎక్కువ సీట్లు గెలిస్తే కూటమిలో TDP, జనసేన కొనసాగితే జగన్ మద్దతు అందే అవకాశం ఉండదు. ఎన్నికల్లో TDP తో కలిసి పనిచేసిన బీజేపీకి జగన్ నుంచి మద్దతు అందదనే అంచనాలున్నాయి. జగన్ ఎంపీ సీట్లు ఎక్కువగా గెలిస్తే కూటమిలో TDP, జనసేన కొనసాగటంపైన ఆసక్తికర చర్చ సాగుతోంది. జగన్ గతంలో తరహాలోని బయట నుంచి మద్దతు ఉంటుందనే వాదన కూడా తెరపైకి వచ్చింది. అయితే ఢిల్లీలో ఇప్పుడు Chandrababu, జగన్ ఇద్దరి వైపు బీజేపీ నేతలు చూస్తున్నట్లు స్పష్టమవుతోంది. రాజ్యసభలో TDP కి ఎలాంటి ప్రాతినిధ్యం లేదు. మరో 2 ఏళ్ల వరకు దక్కే అవకాశం లేదని చెప్పాలి. ఈ పరిస్థితుల్లో జగన్తోనూ బీజేపీ పూర్తిగా దూరంగా ఉండే అవకాశం లేదనే అభిప్రాయం ఉంది. దీంతో ఎన్నికల్లో కూటమి, వైసీపీ గెలిచే ఎంపీ సీట్ల ఆధారంగా బీజేపీ తన మార్కు రాజకీయ నిర్ణయాలు ఏపీలో అమలు చేసే అవకాశం కనిపిస్తోంది.